పెద్దపల్లి నియోజకవర్గంలో ధాన్యం కొనుగోళ్లలో జాప్యం, రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులపై బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గళమెత్తారు. రైతుల పక్షాన నిలబడిన ఆయనపై కాంగ్రెస్ నాయకులు చేసిన వ్యక్తిగత విమర్శలను బీజేపీ రైతులు తీవ్రంగా ఖండించారు. బీజేపీ సుల్తానాబాద్ మండల అధ్యక్షుడు కందుల శ్రీనివాస్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోళ్లలో జాప్యం, గ్రేడింగ్ సమస్యలు ఉన్నాయని రైతుల తరపున సురేష్ రెడ్డి ప్రశ్నిస్తే కాంగ్రెస్ నేతలు సరైన సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగత దూషణలకు పాల్పడటం సరికాదని అన్నారు. ఎమ్మెల్యే, ప్రభుత్వ అధికారులు రైతులకు జవాబుదారీగా ఉండాలని, తమ తప్పులను సరిదిద్దుకుని రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపై ప్రశ్నిస్తే వాటికి పరిష్కారం చూపాలి తప్ప అనుచిత వ్యాఖ్యలు చేయవద్దని హెచ్చరించారు. రైతులు ఆసరి ఎర్రయ్య, గజే భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం కొనుగోలులో జాప్యం, గ్రేడింగ్ అవకతవకలను సురేష్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని, ఆయన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పత్రికల ద్వారా వెలుగులోకి తెచ్చారని గుర్తు చేశారు. రైతుల పక్షాన నిలబడిన సురేష్ రెడ్డిపై కాంగ్రెస్ నాయకుల అనుచిత వ్యాఖ్యలను వారు
ఆసరి ఎర్రయ్య అనే రైతు నేను. మా సన్న కోరయ్య హరిపురం గ్రామంలో వడ్ల కొనుగోలు సెంటర్ల ఐకేపీ సెంటర్ రెండు మూడు రోజులు బంద్ కావడం వల్ల నానా అవస్థలు పడ్డాం, ఇబ్బందులు అయినాయి అక్కడ. కాబట్టి రెండు మూడు రోజుల తర్వాత గవర్నమెంట్ అధికారులు డిఎస్ఓ కానీ డిఎంఓ గారు కానీ డిఎం గారు డిఎం సార్కు ఫోన్ చేయడం జరిగింది. డిఎస్ఓ ఫోన్ చేస్తే సెంటర్ ఇన్ఛార్జ్తో మాట్లాడడం జరిగింది. ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ దగ్గరికి ఫోన్ పట్టుకొని పోయినా ఆమె ఏదో మాట్లాడింది డిఎస్ఓ గారితో. ఆ తర్వాత కూడా మళ్ళీ కొనుగోలు జరగకపోయేసరికి మేము గొట్టెముక్కల సురేష్ రెడ్డి అనే అన్నకు ఫోన్ చేయడం జరిగింది. సార్, మా ఊళ్ళో వడ్లు కొనుగోలు సెంటర్ ఆఫ్ చేసి ఐకేపీ సెంటర్, మీరు మా గురించి మాట్లాడాలి ఆఫీసర్లతో అని చెప్పడం జరిగింది. జరిగిన వెంటనే అన్న స్పందించి డిఎస్ఓ గారితో డిఎం సార్ తోటి మాట్లాడడం జరిగింది. మినిమం ఒక పది రోజుల వ్యవధిలో నానా కష్టాలు పడ్డాం అక్కడ. అప్పుడు సురేష్ అన్న గారి మాట విధానం ప్రకారం మంచితనంతో ఆయనే ఆఫీసర్లను మాట్లాడి మా సెంటర్లు నడిచే విధంగా చేసి మా వడ్ల కొనుగోలు జరగడం కొనుగోలు చేయడం జరిగింది. ప్రశాంతంగా వడ్లు మిల్లర్స్ చేరినాయి. వల్ల మేము స్వచ్ఛందంగా రైతులు ఆయన పురానికి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. చాలా మంచి పనులు మంచి చేసినందుకు అన్నవారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. రైతుల వ్యవస్థల రైతుల విషయంలో మాత్రం అన్న చాలా విధంగా స్పందించడం జరిగింది. ఏ దానికైనా ఏం మాట్లాడాలనుకున్న ఆఫీసర్ తోటి మాట్లాడిన వెంటనే పనులు స్వచ్ఛందంగా జరుగుతాయి తమ్మని కూడా చెప్పుకోవడం జరిగింది. అన్న సార్ మీరు రావాలి చేయాలని కూడా మేము విధాలుగా మాట్లాడినా కూడా అద్దు తమ్మి మంచిగా ఉండాలి అందరూ ఆఫీసర్లతో నేను మాట్లాడదా వారదాన విషయంలో కానీ వడ్లు దిగుమతి విషయంలో కానీ ఈ సన్న వడ్లు అట్లా దిగుమతి విషయంలో కానీ ఏదైనా కటింగ్లు అనే విషయంలో కూడా కానీ మీరు ఎవ్వరు అధైర్యపడకుండా స్వచ్ఛందంగా మంచిగా నిలబడి వడ్లు మార్కెట్లో స్వచ్ఛందంగా ఎండబోసుకోర్రి, వడ్లు మాకు కంపల్సరీ కొనిపిస్తాం, అధికారులు ఉన్నారు, మీరు ఏ విధంగా కూడా భయపడద్దని అన్నవారు మనకు చెప్పడం జరిగింది. అదే విషయంలో ఆ వడ్లు కూడా కొన్ని సెంటర్లో కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా ఉన్నాయి సెంటర్ల వడ్లు, వీటి గురించి కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. మంచి తమ్మి మాట్లాడుతూ ఆఫీసర్లతో అని చెప్పడం జరిగింది. ఇవన్నీ జరిగినందుకు విషయంలో మంచి చేసినందుకు రైతుల విషయంలో అన్నవారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
నా పేరు రాజభాస్కర్ రెడ్డి. ఎన్నడూ లేని విధంగా వెయ్యి పది వడ్లను కూడా గ్రేడ్ ఏ తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఈ రబీ సీజన్లో మాత్రం కామన్గానే తీసుకుంటారు. అన్న ఇట్లా జరుగుతుంది అని నేను సురేష్ అన్నకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. దీని మీద మాట్లాడుతున్నా అని నేను ఫోన్ చేసి చెప్పాను. సరే, దాన్ని ఏదో మాట్లాడదాం డిఎస్ఓ గారితో అని అన్న మాకు చెప్పడం జరిగింది.
నేను జూలపల్లి మండల వాస్తవ్యం. ఏదైతే మా భారతీయ జనతా పార్టీ నాయకుడు గొట్టిముక్కుల సురేష్ రెడ్డి గారు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఐకేపీ సెంటర్ల నిర్వహణ నిర్వహణలో జరుగుతున్నటువంటి జాప్యాలను, రైతుల విషయంలో జరుగుతున్నటువంటి కొన్ని విధానాలను ఈరోజు ఆయన బయటికి తీసుకొచ్చి అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇటువంటి తప్పిదాలు జరుగుతున్నాయి, దీన్ని అధికారులు రెక్టిఫై చేయాలి, రైతులకు ఇబ్బందులు కలగకుండా ఉండాలన్న విషయంతో ఆయన ఈరోజు రైతుల విషయంలో ఒక రైతుల పక్షపాతిగా, అంటే ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా, రైతు బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా ఆయన ఈరోజు రైతు సమస్యల్ని పత్రికా ముఖంగా ఈరోజు కాన్స్టిట్యున్సీ వైజ్గా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడే విధానం ఎందుకంటే ప్రభుత్వంలో ఏమైనా లోపాలు ఉంటే, వాళ్ళ చేసే విధానంలో ఏమైనా చిన్న చిన్న తప్పిదాలు ఏమైనా ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటారన్న ఉద్దేశంతో, రైతులకు మేలు జరగాలనే కోణంతో ఆయన ఒక సదుద్దేశంతో ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆ కాన్స్టిట్యున్సీలో ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడు, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన మాట్లాడాల్సినటువంటి అవసరం ఆయనకు ఉన్నది కాబట్టి ఈరోజు మాట్లాడడం జరిగింది. దాన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది ఆయన వ్యక్తిగత విషయాలను మాట్లాడుతూ ఆయనకు పెద్దపల్లిలో ఇల్లు లేదని చెప్పి, వ్యవసాయం గురించి నీకు ఏం తెలుసు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అయ్యా, మీకు చెప్పేది ఒకటే, రైతుల పక్షాన మాట్లాడాలంటే రైతే అయి ఉండాల్సిన అవసరం లేదు. రైతు సమస్యలు తెలిసిన నాయకుడు ఎవరైనా సరే రైతుల పక్షాన మాట్లాడేటువంటి వాక్ స్వాతంత్రం మన భారత రాజ్యాంగంలో రాసి ఉన్నది, అది మీ అందరికీ తెలుసు. ఆయనకి ఇలా ఇరవై ముప్పై ఎకరాలల్లో ఆయనకు వ్యవసాయ క్షేత్రం ఉన్నది పెద్దాపూర్ గ్రామంలో. అలా రెండు మూడు కోట్లు పెట్టి ఆయన ఇల్లు కట్టుకొని అదే వ్యవసాయ క్షేత్రంలో ఆయన సొంతంగా వ్యవసాయం చేసుకుంటూ ఈరోజు అమెరికా దేశాన్ని వదిలొచ్చి పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇలా పెద్దాపూర్ గ్రామంలో నివాసం ఉంటూ కాన్స్టిట్యున్సీలో నిరుపేదలకు ఎంతోమంది కూడా ఆయన ఇలా సేవలు అందిస్తూ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో సంచరిస్తూ ఉన్నారు. ఆయనకు ఒక మృదు స్వభావాన్ని, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి అని చెప్పి ఈరోజు పెద్దపల్లి ప్రజలలో మంచి గుర్తింపు ఉన్నది. మీరు విమర్శించండి, ఆయన ఆయన చెప్పిన దాంట్లో తప్పుదాలు ఏమన్నా ఉంటే ఇది కాదండి, ఇది ఈ రకంగా జరుగుతుందని చెప్పి చెప్పే ప్రయత్నం చేయండి. కానీ మేము ఇలా చేసాము అలా చేసాము, నువ్వు రైతు కాదు, రైతు గురించి నువ్వేం మాట్లాడుతావు, కార్లలో ఏసీ కార్లలో తిరుగుతూ ఏసీ రూములలో ఉంటూ ఆ ఈడికి వచ్చి నలుగురికి ఛాయ్ తాగించుకోగానే అయిపోద్దా అని ఇటువంటి విమర్శలు అనేటివి తగదండి. ఎందుకు అంటే ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు కాబట్టి మాట్లాడాల్సిన పద్ధతిలో మాట్లాడారు. మీరు అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి మీరు చేసిన మంచిని చెప్పుకోవడంలో తప్పులేదు. విమర్శించిన వ్యక్తిని ఇది కాదండి, ఇది జరుగుతుంది అని చెప్పి మీరు పత్రికాముఖంగా చెప్పే విధానం ఉంటుంది. దయచేసి మీరు మాట్లాడే భాషను మార్చుకోండి సార్. మాట్లాడే విధానంలోనే మనం ఏంటిది అనేది జనాలకు అర్థమైపోతుంది. ఇలా మూడు వందల ఇరవై ఏడు ఐకేపీ సెంటర్లల్లో పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మూడు వందల ఇరవై ఏడు ఐకేపీ సెంటర్ల పరిస్థితి ఎట్లా ఉన్నది అనేది ఇలా ప్రతి పేపర్లో కూడా రాస్తుండు. ఇవాళ కూడా ప్రచురణ జరిగింది. దయచేసి దానిలో ఏమైనా లోటుపాట్లు ఉంటే సరిదిద్దే ప్రయత్నం చేసి రైతులకు మేలు జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. కానీ మాట్లాడిన ప్రతి నాయకుని మీద విరుచుకుపడి మీరు మాట్లాడితే ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది, మీరు ఏదో టూరిస్టులకు వచ్చిర్రు అనే విధానం మంచిది కాదు. అది మీ పార్టీలో కూడా ఉన్నది. మీరు కూడా ఎంతోమందికి టికెట్లు ఇచ్చారు. మీరు కూడా స్థానికంగా లేని వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలుగా గెలిపించుకొని ఇలా శాసనసభలకు పంపించారు. మీరు ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. దయచేసి ఒక మంచి స్వభావం ఉన్న నాయకుడిని మంచి స్వభావం ఉన్న నాయకుడిని ఆయనతో మాట ఆయనను విమర్శించేటప్పుడు విమర్శించే విధానాన్ని కొంచెం నేర్చుకోండి. కానీ ఇలా అసభ్య పదజాలంతో అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ తోటి మాట్లాడద్దు అని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఈరోజు మీడియా సమా సమావేశం ఏర్పాటు చేసి వారి యొక్క మాటల్ని ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పెద్దపల్లి నియోజకవర్గానికి చెందిన వివిధ మండలాలకు చెందినటువంటి కొంతమంది రైతులు ఐకేపీ సెంటర్లల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతి, రైతులకు ఎదురవుతున్న సమస్యల మీద సురేష్ రెడ్డి గారికి ఫోన్ చేసి, అన్న ఎవరు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్యే అయితే మొత్తానికే పట్టించుకుంటలేడు, రైస్ మిల్లర్లతో కుమ్మక్కయ్యిండు, కమిషన్లకు అలవాటు పడ్డాడు, అసలు ఐకేపీ సెంటర్ల జోలికే వత్తలేడు అని చెప్పి అన్నాక ఆయన వాళ్ళ రైతుల సమస్యలు విన్న తర్వాత ఒక ఒక పత్రికా ముఖంగా ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని కేవలం ఆయన ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటంటే, మీరు పని చేయండి, పని మాత్రమే చేయండి, మీరు రాజకీయాలలో పదవులు శాశ్వతం కాదు, ఓ ఐదేళ్ళు ఒకరు అధికారంలో ఉంటారు, ఐదేళ్ళు ఒకరు అధికారంలో ఉంటారు, మీరు రాజకీయ నాయకులకు తొత్తులుగా మారకండి, మీరు రైతుల పక్షాన ఉండాలి అని చెప్పి కలెక్టర్ గారికి ఉన్న డిఎస్ఓ గారికి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని ఆయనకు రైతులలో వచ్చిన మైలేజ్ని తట్టుకోలేక కొంతమంది లోకల్ ఎమ్మెల్యేకి సంబంధించిన తొత్తులు ఆయనను అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడడం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ సురేష్ రెడ్డి గారి విషయంలో సురేష్ రెడ్డి గారు ఎప్పుడైనా కూడా ఏ రోజు కూడా సురేష్ రెడ్డి గారు అవును ఏసీలో తిరుగుతాడు, అమెరికా పోతాడు, హైదరాబాద్ పోతాడు, ఏసీలోనే ఉంటాడు. ఆయన ఏం ఏలిముద్రగాడు కాదు. ఆయన ఆయన తొంభై తొమ్మిదిలో బీటెక్ చేసిండు, క్యాంపస్ ఇంటర్వ్యూ కొట్టి అమెరికా పోయిండు తొంభై తొమ్మిదిలో. ఇరవై ఏళ్ళు అక్కడ వ్యాపారం చేసిండు. పోతాడు వస్తాడు, ఆయన వ్యాపారం ఉంది, అమెరికా ఉంది కాబట్టి పోయి పోతాడు వస్తాడు. ఇప్పుడు ఏలిముద్రగాడు అయితే కాదు ఆయన. ఆయన చదువుకున్నాడు, ఉన్నత ఉన్నత విద్యాభ్యాసం చేసిండు, పదహారు భాషలు మాట్లాడతాడు. ఇప్పుడు మన పెద్దపల్లి జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదహారు భా భాషలు మాట్లాడే నాయకుడే లేడు. చైనీస్ వస్తుంది, ఫ్రెంచ్ వస్తుంది, జపనీస్ వస్తుంది ఆయనకు, ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వస్తుంది. మీ లెక్క ఒక తెలుగులోనే మాట్లాడేటాడు కాదు. పోతాడు ఆయన వ్యాపార నిమిత్తం ఎటు పడితే అటు పోతాడు ఆయన. ఆయనడు విమర్శించడం తగదు. మీరు ఈరోజు ఈ స్థానిక ఎమ్మెల్యే ముందటొక పోలీస్ జీపు వెనుకొక పోలీస్ జీపు లేని ఊర్లలోకి పోలేని పరిస్థితులు ఉన్నాడు. ఇవాళ ముందడో జీపు, రేపు వెనుకో జీపు. మమ్మల్ని మీరు ఉరికిపించుడు కాదు, మీరు పోలీసులను పక్కకు పెట్టి మీరు ఊళ్ళలో కోరి ఇప్పుడు మిమ్మల్ని ఉరికిపించే పరిస్థితి దగ్గరికి వచ్చింది. ఇంకొక ఆరు నెలలు మూడు నెలలు అయితే మిమ్మల్ని ఉరికించే పరిస్థితి దగ్గరికి వచ్చింది. మీరేదో మమ్మల్ని ఉరికిపిస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే భారతీయ జనతా పార్టీకి సురేష్ రెడ్డి గారికి వస్తున్న మైలేజీని తట్టుకోలేక కొంతమంది బ్రోకర్లను, తాగుబోతులను తయారు చేసి మాట్లాడించడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళందరి వ్యవహారాలు కూడా మాకు తెలుసు, వాళ్ళు ఏం చేసారు, ఎక్కడ ఏం చేశారు అనేది కూడా మాకు అన్నీ తెలుసు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి సురేష్ రెడ్డి గారి విషయంలో మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు, దేనికైనా సిద్ధం అని చెప్పి నేను పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.